హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే నేను ఆర్ఆర్ ఫ్యాషన్ విజిట్ చేయడానికి అయితే విజయవాడ వచ్చేసానండి. విజయవాడ వస్త్రలతలో షాప్ నెంబర్ 40 అండ్ 41 లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా మనకి A to Z ladies wear collection అన్ని అయితే ఉంటాయి అనమాట. ఇన్నర్ వేర్స్ కానీ, 2 piece sets, 3 piece sets, leggings, leggings లో కూడా మనకి twin birds, go colours, regular ankle length అన్ని అయితే ఉంటాయండి. నైటీస్ కలెక్షన్ ఉంటాయి, జార్జెట్ ఫ్రాక్స్ ఉంటాయి, స్కార్ఫ్స్ ఉంటాయి. డ్రెస్ మెటీరియల్స్ లో అయితే వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. క్రాప్ Tops కానీ, 1 మినిట్ శారీస్ కానీ, party wear collections, western wear collections, A to Z collections one place లో దొరకాలి అంటే కనుక ఖచ్చితంగా ఆర్ఆర్ ఫ్యాషన్ అయితే విజిట్ చేయాల్సిందే. నేను ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా డ్రెస్ మెటీరియల్స్, అది కూడా లేటెస్ట్ trending హ్యాండ్లూమ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. చాలా మంది అడుగుతున్నారు. సింగిల్ పీస్ తీసుకున్నా కానీ హోల్సేల్ ప్రైస్ కి అయితే ఇస్తారు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే మీరు మిస్ అవుతారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతానండి.
హాయ్ అండి, welcome to RR fashions. ఎక్కడ అనుకుంటున్నారు? మన విజయవాడ వస్త్రలత షాప్ నెంబర్ 40 అండ్ 41. ఈ రోజు కలెక్షన్ లో dress materials and fancy wear co-ord sets మంచి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను.
ఓకే అండి, ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు మ్యామ్?
హ్యాండ్లూమ్స్.
డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే ఉంటుంది. క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తున్నాము. విత్ ప్రైజెస్ కూడా క్లియర్ గా చూపిస్తున్నాం. Because complete wholesale shop నుంచి మనకి రిటైల్ ప్రైజెస్ కి అయితే ఇస్తారు. హోల్సేల్ ప్రైజెస్ సింగిల్ పీస్ తీసుకున్నా గానీ మీకు హోల్సేల్ ప్రైస్ కి అయితే ఇస్తారనమాట. వీటిలో వన్ బై వన్ కలెక్షన్స్ అయితే చూద్దాం. కంప్లీట్ గా dress materials, fancy wear collections కానీ, పట్టు కలెక్షన్స్ కానీ, ikat patterns, different different collections అయితే ఈ రోజు వీడియో అంతా ఉంటుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్టార్టింగ్ కలెక్షన్ చూపిస్తున్నా చూడండి.
హ్యాండ్లూమ్ కాటన్ అండి. చూస్తున్నారు కదా, టాప్ అంతా కూడా చాలా అఫీషియల్ గా ఉంటుంది. బాటమ్ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చింది.
ఓకే, అది కంప్లీట్ గా ప్రింట్ అయితే వస్తుందండి. ప్యూర్ 100% ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా అయితే ఉంటుంది అనమాట. ప్రైస్ కూడా మనకి వెరీ రీజనబుల్ ప్రైజెస్ కి అయితే ఇస్తారు. మీరు నియర్ బై ఉంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. ప్రైజెస్ కానీ చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. ఇవే కాకుండా ఈ రోజు సెషన్ వచ్చేసరికి కంప్లీట్ డ్రెస్ మెటీరియల్స్. వీడియోలో అన్ని కవర్ చేయలేం కాబట్టి లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా ప్రింట్ స్టైల్ అయితే వచ్చింది. మనకి టాప్ కి ఏ విధంగా అయితే ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చిందో మనకి దుపట్టా కూడా సేమ్ అదే ప్యాటర్న్ తో టూ సైడ్స్ అయితే రన్ చేశారు. విత్ టాజిల్స్ అయితే వచ్చింది. బిగ్ చున్నీ అయితే వచ్చింది అనమాట. Complete blue colour. Cost ఎలా పడిద్దండి?
949.
ఓకే, వీటిలో కలర్స్ చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసరికి మనకి సేమ్ దుపట్టా ఏ కలర్ ఉందో సేమ్ ప్యాంట్ కూడా అదే కలర్ వస్తుంది. దాంట్లో అనదర్ కలర్ అనమాట, రెడ్ కలర్. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. మనకి కాంట్రాస్ట్ దుపట్టా అయితే పేరప్ చేశారు. వాటిలో ఇవన్నీ డిజైన్స్. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాము.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఓకే,
మనకి ప్రింట్ అంతా కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. బాటమ్ కూడా మొత్తం కాంట్రాస్ట్ ఉన్నది వచ్చింది.
మొత్తం మనకి ట్రీ డిజైన్ అయితే వచ్చిందండి. డిఫరెంట్ గా కంప్లీట్ గా వైట్ మీద మనకి డిజైన్ అయితే చేంజెస్ అవుతుంది. చిన్న చిన్నగా ప్రింట్ వచ్చింది కదా, సో ఇదే ఫ్యాబ్రిక్ తో మనకి దుపట్టా అండ్ బాటమ్ అయితే పేరప్ చేశారు. చున్నీ అయితే చాలా ఆసమ్ గా ఉంది. కంప్లీట్ గా ప్లెయిన్ ఇస్తారు నార్మల్ గా కాటన్స్ కి, కానీ ఇది వచ్చేసరికి హైలైటింగ్ గా అయితే ఉందన్నమాట. కంప్లీట్ ప్రింట్ స్టైల్ అయితే వచ్చింది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా కంప్లీట్ 100% ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ప్రింట్ వైజ్ గా కూడా మనకి టాప్ కి ఏ విధంగా ప్రింట్స్ యూస్ చేశారో సేమ్ అదే ప్యాటర్న్ తో అయితే రన్ చేశారు ఓవరాల్ గా. వీటిలో కూడా మనకి 4 కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. వచ్చేసరికి పింక్, ఆరెంజ్ షేడ్, ఇది వచ్చేసరికి గ్రే కలర్ అన్నమాట. ఇలా మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇక్కడతోని మంచి ప్యాటర్న్ అయితే ఉంది. మంచి కలెక్షన్.
ఓకే, ఇక్కత్లో బాగా trending గా రన్ అవుతుందండి. ఎనీ టైం 365 డేస్ ఇక్కత్ అంటే చాలా మంది ప్రిఫర్ చేస్తారు. అందులో కూడా మనకి మంచి ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ కాటన్ అయితే షేర్ చేస్తున్నారు. సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. మీరు సింగిల్ పీస్ తీసుకున్నా గానీ మనకి కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అయితే పడుతుంది. మనకి ఇది వచ్చేసరికి మంచి క్రీమ్ వైట్ అయితే వచ్చింది, ఆనియన్ పింక్ కలర్ మీద. దుప్పట్టా అయితే వెరీ హైలైటింగ్ అయితే చూపిస్తున్నారు. లెంత్ కూడా చూడండి, చాలా హెవీగానే వచ్చింది లెంత్ వైజ్ గా కూడా. కంప్లీట్ గా మనకి ప్యాటర్న్ కూడా చూడండి, మనకి ఎప్పుడు రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంది. ఇక్కత్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్ గా 3XL 4XL వాళ్ళకి అయితే ఈజీగా సరిపోతుంది అనమాట. కంప్లీట్ డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్ లో షేర్ చేస్తున్నాం ఈ రోజు. వీటిలో కలర్స్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్ షేడ్, ఇది వచ్చి గ్రే కలర్, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. వాటికి మనకి కాంట్రాస్ట్ దుపట్టాస్ అయితే పేరప్ చేశారు. దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
1049.
ఓకే, జస్ట్ 1049 కి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అయితే మనకు వస్తుంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి పేస్టల్ కలర్స్ లో మంచి కలెక్షన్ అయితే ఉంది.
ఎలా ఉంది ఏంటి మనకి వ్యూవర్స్ అందరికి క్లియర్ గా అర్థమయ్యేటట్లయితే ఒక పీస్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మంచి అఫీషియల్ వేర్ గా క్యారీ చేయడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంటర్వ్యూ పర్పస్ గా వాటికి యూజ్ చేసుకోవడానికి మనకి బుటీస్ కూడా ఒక వన్ లైన్ ఏమో గోల్డ్ వచ్చింది, వన్ లైన్ ఏమో సిల్వర్ వచ్చింది అనమాట. ప్యాంట్ కూడా మనకి డిఫరెంట్ గా అయితే వచ్చింది కంప్లీట్ గా. ఇది వచ్చేసరికి మంచి 2 కలర్ కాంబినేషన్ లో అయితే ఉంది. అఫీషియల్ లుక్ గా కనిపించాలి అంటే మంచి పేస్టల్ షేడ్స్, అది కూడా మనం వేసినా గానీ నలగని డ్రెస్ మెటీరియల్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి దుప్పట్టా చూడండి ఎంత గ్రాండ్ గా అయితే ఉందో. కంప్లీట్ గా లైన్స్ అయితే వచ్చింది. ఓవరాల్ చున్నీ అంతా కూడా స్ట్రైప్స్ వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది. మనకి స్కిన్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు. మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుంది. వీటిలో కూడా 4 డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఆ 4 డిజైన్స్ కూడా చూడండి ఒకసారి. ఇది వచ్చేసరికి పింక్ కలర్ అనమాట. ఇలా 4 కలర్స్ అయితే ఉన్నాయి. వీటిలో అనదర్ డిజైన్ కూడా ఉంది. ఆ డిజైన్ కూడా మనకి జస్ట్ బుటీస్ అయితే చేంజెస్ అవుతాయి. ఇది వచ్చేసరికి డైమండ్ ఫిష్ వచ్చింది కాబట్టి ఇది వచ్చి కొంచెం వేవ్స్ డిజైన్ లాగా అయితే వచ్చింది. సేమ్ మనకి అదే ప్యాటర్న్ లో అయితే రన్ అవుతుంది అనమాట. 2 కలర్ షేడ్ చున్నీలోగా వాటిలో ఇవన్నీ కలర్ షేడ్స్ అనమాట. మనకి ఈ ప్రీవియస్ గా చూపించిన 4 కలర్స్ డిఫరెంట్ కలర్ గా ఉన్నాయి. ఇప్పుడు షేర్ చేసిన 4 కలర్స్ డిఫరెంట్ కలర్స్ గా అయితే అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా జస్ట్ బుటీస్ చేంజ్ అవుతున్నాయి అంతే. ప్రైస్ ఎలా పడిద్దండి?
849.
ఓకే, 849 కి మనకి మంచి గ్రాండ్ లుక్ ఉన్న డ్రెస్ మెటీరియల్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది కూడా ప్యూర్ 100% కాటన్ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
హ్యాండ్లూమ్స్ లోని మంచి మొత్తం కూడా మిర్రర్ వర్క్ అనేది వస్తుంది. చుట్టూ కూడా థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. చూసారుగా, కలర్ కాంబినేషన్ కూడా మంచి బ్రౌన్ కలర్ అయితే వస్తుంది ఇది. దాంట్లో ఏదో కలర్ మెరూన్ షేడ్ అయితే వచ్చింది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఆలివ్ గ్రీన్ అయితే షేర్ చేస్తున్నారు. మనకి కంప్లీట్ గా మిర్రర్ స్టైల్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ బ్లూ అన్నమాట. వన్ పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా మనకి మిర్రర్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర అయితే మిర్రర్ వస్తుంది అనమాట. ఇదిగోండి, మొత్తం ప్రింట్ అయితే వచ్చి మిర్రర్ స్టైల్ అయితే వస్తుంది. బాటమ్ వచ్చేసరికి మనకి టాప్ మీద ఏ కలర్ అయితే పేరప్ చేశారో సేమ్ అదే ఫ్యాబ్రిక్ తో అయితే అదే కలర్ తో అయితే రన్ చేస్తున్నారు. మెయిన్ గా చున్నీ వచ్చేసరికి బాగా హైలైటింగ్ అయితే కనిపిస్తుంది కంప్లీట్ గా. టూ సైడ్స్ కూడా మనకి గోల్డ్ జరీతో అయితే యూజ్ చేస్తున్నారు బోర్డర్ దగ్గర వచ్చేసరికి. ఓకే, లెంత్ వైజ్ గా కూడా మనకి పెద్ద దుపట్టా అయితే పేరప్ చేశారనమాట. ఇది వచ్చేసరికి 2 కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. చాలా లైట్ వెయిట్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుంది. ఎనీ టైం 365 డేస్ కూడా రన్ చేసే హ్యాండ్లూమ్ మెటీరియల్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది. ప్రైస్ ఎలా పడుతుంది?
1049.
ఓకే, 1049 కి ఈ 4 కలెక్షన్స్ లో మీరు ఏది పిక్ చేసుకున్నా కానీ ఈచ్ వన్ సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కత్ డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాను చూడండి.
వాటిలో కలెక్షన్ అండి. చూసారు కదా, మంచి cream and green collection, green combination లోను మంచి షేడ్ అయితే ఉంది.
ఓకే ఓకే, వైన్ కలర్ అయితే వచ్చిందండి.
దాంట్లో ఇదొకటి
మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మంచి వైట్ మీద గ్రే కలర్ కాంబినేషన్స్ లో అయితే వచ్చింది. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకున్నా కానీ మంచి అఫీషియల్ లుక్ కావాలి అన్నా కానీ డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా మంది ప్రిఫర్ చేస్తారు. అది కూడా మనకి చాలా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్, కింద వచ్చేసరికి లైట్ గ్రే కలర్ అయితే పేరప్ చేశారు. వన్ పీస్ కూడా ఓపెన్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా ఇక్కత్ ప్యాటర్న్ లో అయితే వస్తుంది. బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్ అయితే వచ్చింది. దుపట్టా కూడా మనకి ప్లెయిన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు దాకా ప్రింట్ స్టైల్ చూసాం కాబట్టి ఇప్పుడు ప్లెయిన్ స్టైల్ కూడా చూద్దామని చెప్పి ప్లెయిన్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నామండి. అవుట్ లైన్ మొత్తం కూడా మనకి జరీతో అయితే పేరప్ చేశారు. మంచి ప్లెయిన్ అయితే వస్తుంది. ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళు ఇలాంటివి అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు అనమాట. కాస్ట్ ఎలా పడిద్దండి?
859.
859. Okay, 1000 below number of models అయితే ఉన్నాయి. ఇవే కాకుండా పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి అన్నా కానీ చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
హ్యాండ్లూమ్స్ లోని మంచి ఇదైతే మొత్తం నెక్ అంతా కూడా ఇలా ప్రింటెడ్ స్టైల్ అయితే వచ్చింది. ఇది కూడా కాంట్రాస్ట్ అయితే వచ్చింది. మొత్తం కూడా బుటీ స్టైల్ అయితే వచ్చింది.
వీటిలో మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, కలర్ కాంబినేషన్స్ అండ్ పైన నెక్ దగ్గర కూడా మనకి కంప్లీట్ గా అయితే వచ్చిందండి. ప్రింట్ స్టైల్ అయితే వచ్చి దాని మీద మిర్రర్ స్టైల్ అయితే వచ్చింది. లుకింగ్ వైజ్ గా కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా వచ్చేసరికి మనకి డార్క్ అండ్ లైట్ చార్ట్ అయితే పేరప్ చేశారనమాట. వన్ పీస్ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి.
కూడా ఆరెంజ్ లోనే మెరూన్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు. చూసారు కదా, నెక్ ప్యాటర్న్ కూడా మొత్తం కూడా మిర్రర్ స్టైల్ అయితే వచ్చింది. మొత్తం కూడా బూటీ స్టైల్ అయితే వచ్చింది.
ఓకే, అక్కడక్కడ కూడా మనకి బుటీస్ అయితే వచ్చినాయండి. మంచి colour combination, ever green combination అయితే ఓపెన్ చేశారు. ఇది కూడా మనకి కంప్లీట్ గా అయితే ప్రింట్ స్టైల్ అయితే వచ్చి సైడ్స్ అయితే జరీ బోర్డర్ అయితే వచ్చింది. ఓవరాల్ గా బుటీస్ అయితే రన్ అయినాయండి. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. వీటిలో మనకి 4 కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. ఈ 4 కలర్ చార్ట్ కూడా మనకి రెగ్యులర్ గా చూసేవి కాకుండా కొంచెం డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. మంచి లైట్ కలర్ కి డార్క్ కలర్ అయితే పేరప్ చేశారు. ఇంకా చాలా పడిద్దండి.
1049.
ఓకే, 1049. మనం ఇప్పుడు దాకా షేర్ చేసిన ప్రతిదీ కూడా వెరీ బడ్జెట్ రేంజ్ లోనే ఉంది కదండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూడండి. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ ఉన్నాయి, అన్ని అయితే షేర్ చేస్తాను, అవి కూడా చూసేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ లో వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ షేర్ చేస్తున్నారండి. ఇవన్నీ వచ్చేసరికి లిటిల్ హార్ట్స్ అయితే వస్తున్నాయి. మంచి పేస్టల్ షేడ్స్ లో అయితే ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసరికి మంచి లావెండర్ షేడ్, ఇది వచ్చేసరికి ఎల్లో కలర్, ఇది వచ్చేసరికి మంచి స్కై బ్లూ కలర్, ఇది వచ్చేసరికి పింక్ కలర్ షేడ్ అయితే షేర్ చేస్తున్నారు. మనకి వీడియోలో కొంచెం కలర్స్ అనేవి డిఫరెంట్ గా కనిపించవచ్చు. ఏ ఐటమ్ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళ పర్టికులర్ ఐటమ్ గురించి మీకు ఓపెన్ పిక్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారనమాట. వన్ పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. ఇవన్నీ వచ్చేసరికి టాప్ అంతా కూడా మనకి చిన్న చిన్న హార్ట్స్ అయితే వచ్చినాయండి. లుకింగ్ వైజ్ గా కూడా చాలా బాగుంది. వైట్ కలర్ అయితే బాటమ్ వస్తుంది, ప్లెయిన్ వైట్. మనకి దుపట్టా వచ్చేసరికి మనకి 2 కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుందండి. ఇప్పుడు బాగా trending గా రన్ అవుతున్న హార్ట్స్ డిజైన్ అయితే మనకి డ్రెస్ మెటీరియల్స్ లో షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి విత్ గోల్డ్ జరీతో మనకి లిటిల్ హార్ట్స్ అయితే వచ్చినాయి. లుకింగ్ వైజ్ కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది అనమాట. ఇంకా కలెక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయో కూడా మీరు ఖచ్చితంగా అయితే మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి తప్పకుండా.
ప్రైస్ వచ్చేసి మనకి ఇది 949 అయితే పడుతుంది.
ఓకే
ఇప్పటి వరకు అయితే మనం అవన్నీ చూసాము. వీడియో అయితే లెంత్ అయితే అవుతుంది. ఈ వీడియోలోని నెక్స్ట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నా పార్ట్ 2లో అయితే అసలు మిస్ అవ్వకుండా చూడండి.
ఓకే ఓకే అండి, ఇవన్నీ కూడా నెక్స్ట్ కలెక్షన్ అన్నమాట. అన్ని కూడా మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, పట్టు స్టైల్ కానీ, కార్డ్ సెట్స్ కానీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అవి కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.